Hi friends, welcome back to our channel Rama world. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి గుత్తి వంకాయ మసాలా కర్రీ ఎలా రెడీ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తారు, రండి.
నేనైతే ఈ గుత్తి వంకాయ మసాలా కర్రీ రెడీ చేయటానికి ఒక అర కేజీ వంకాయలను అయితే తీసుకున్నానండి. తెల్ల వంకాయల్ని. ఇవి మా చెట్టుకి కాసిన తెల్ల వంకాయలు. ఇవి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. అప్పటికప్పుడు కోసుకొచ్చాను ఇప్పుడు కాయలు. ఇంకా ఈలోపు మనం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టి ఒక రెండు లేదా మూడు స్పూన్లు పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలు ఇక్కడ వేగుతూ ఉండేలోపు మనం వంకాయలను అయితే నీట్గా ఒక పక్క నుంచి క్లీన్ చేసుకుంటూ రావాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పైనున్న మూడికలు, చుట్టూ ఉన్న ఈ మూడికలన్నీ నీట్గా క్లీన్ చేసుకొని అన్నీ ఒక పక్కనైతే పెట్టుకోండి. ఈ లోపు అయితే మనకి పల్లీలు అయితే వేగిపోయినాయి. ఒక రెండు లేదా మూడు స్పూన్లు ధనియాలు కూడా వేయించుకొని దోరగా వేయించుకోండి. తర్వాత ఒక మూడు స్పూన్లు తెల్ల నువ్వులు అయితే వేయించుకోండి. తెల్ల నువ్వులు వేయటం వల్ల మన గుత్తి వంకాయ మసాలా కర్రీ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా రెండు యాలకులు అయితే వేసుకోండి. ఇవి అన్నీ బాగా దోరగా వేగుతున్నప్పుడు ఒక దాల్చిన చెక్క ముక్క కూడా వేసుకోవాలి. ఒక నాలుగైదు ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత ఇవి వేయించుకోవాలి దోరగా. దోరగా వేగిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. బాగా చల్లారాలండి మనం వేయించినవన్నీ. ఈలోపు మనం క్లీన్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే చక్కగా వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మా తోటలో పెంచుతున్న కాయలన్నీ తెల్ల వంకాయలండి. ఇది ఒక్క చెట్టుదే ఈ నల్ల వంకాయలు అయితే వచ్చినాయి. ఇంకా చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. ఈ నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వంకాయలు అయితే బాగా కట్ చేసి పెట్టుకోవాలి మసాలా కర్రీకి. అప్పుడైతేనే మనకి వంకాయలకి మసాలా కర్రీ అనేది చాలా బాగా పడుతుంది. ఇప్పుడైతే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి అన్నీ చల్లారిపోయినాయి కదండి. అందులోకి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం, మనకి రుచికి తగ్గట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలు తలకొట్టినవి వేసుకోండి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా అల్లం ముక్కని చెక్కు తీసుకొని చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత రెండు లేదా మూడు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసుకోండి. తర్వాత మిక్సీ పట్టి ఇలా పేస్ట్ని అయితే రెడీ చేసి పక్కనైతే పెట్టేసుకోండి. ఈలోపు మనం వంకాయల్ని చక్కగా ముక్కలు కట్ చేసుకుందాం. అందరూ వంకాయ ముక్కలను అయితే నాలుగు భాగాలుగా కట్ చేస్తారు కదండి. నేనైతే ఇక్కడ ఆరు భాగాలుగా కట్ చేస్తాను. చూసారా, అప్పుడైతేనే మనకి లోన ఏదైనా పురుగు, వంకాయ పాడైపోయినా మనకనేది చక్కగా తెలుస్తుంది. ఇలా వంకాయ వంకాయ కోసుకొని మనమైతే ఇలా చక్కగా చూ చూసుకోవాలండి. తర్వాత ఇలా వంకాయ అన్నీ కట్ చేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే ఇలా వంకాయలు అయితే పెట్టుకోవాలి. మనం పెట్టుకునేటప్పుడు నిదానంగా స్లోగా అయితే పెట్టుకోవాలి. కాకపోతే వంకాయ ముక్కలు అయితే సపరేట్ అయిపోతాయండి. ఇలా చక్కగా వంకాయ ముక్కలన్నిటికి మసాలాని అయితే పెట్టేసి పక్కనైతే పెట్టేసుకోవాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా పెట్టుకొని పక్కన పెట్టుకోండి. మనం ఇంకా మిగిలిన పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోండి, మనకు వంట చేసేటప్పుడు యూజ్ అవుతుంది. ఇంకా ఈలోపు మనం స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకో, ఒక స్పూన్ జీలకర్ర, రెండు నుంచి మూడు రెబ్బల కరివేపాకు వేసుకోండి. తర్వాత మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసిన వంకాయలను అయితే ఇందులో ఒకటిగా ఒక్కొక్కటిగా వేసుకోండి. మొత్తం అన్నీ కళాయిలో పెట్టుకున్న తర్వాత అస్సలు మనం వంకాయలను అయితే కదపకూడదండి. కదిపితే మనం వంకాయల్లో ఉన్న మసాలా గ్రేవీ అంతా బయటికి అయితే వచ్చేస్తుంది. మనం అన్నీ పెట్టుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత మనం సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి. ఇంక ఇప్పుడే ఫస్ట్ సాల్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ ముందే వేసుకోవటం వల్ల మనకి వంకాయలు అనేది చాలా త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు అయితే బాగా మగ్గనివ్వాలి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వంకాయలు అయితే బాగా మగ్గిపోవాలండి ఇప్పుడే. తర్వాత మనం మసాలా ప్రి మసాలా వేసిన తర్వాత ఇంకా వంకాయలు మగ్గినా అంత బాగోవు, ముందే మగ్గిపోవాలి. తర్వాత మనకి ఇంకా మిగిలిన మసాలా అనేది ఉంటుంది కదా, ఇప్పుడైతే వంకాయలు బాగా మెత్తగా అయిన తర్వాత ఇంకా ఆ మసాలాని అయితే ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఈలోపు మనం చింతపండుని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఇంకా వంకాయలు బాగా మెత్తగా అయిన తర్వాత అందులో నుంచి నూనె సపరేట్ అయ్యింది. అయ్యేలోపు మనం ఇంకా చింతపండు గుజ్జునైతే ఇందులో వేసేసుకోవాలి. మనకి సరిపడా వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. బాగా ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టి వంకాయలను అయితే ఉడికించుకుంటే మనకి గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా మొత్తం గ్రేవీ అంతా చిక్కగా అయ్యే వరకు ఉంచుకుంటే మనకి ఇంకా మసాలా కర్రీ అనేది ఇంకా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. అస్సలు వంకాయ కూర అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా గుత్తి వంకాయ మసాలా కర్రీ లొట్టలు వేసుకొని తినాల్సిందే. ఇంకా లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన వంకాయ మసాలా కర్రీ రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి ఇలా ట్రై.